ముందుగా సర్ ఆర్థర్ కాటన్ గారి జయంతి సందర్భంగా ఆ మహనీయునికి ఘన నివాళులు అర్పించుకుంటూ కాటన్ మహాశయుని జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. విదేశాల్లో పుట్టినప్పటికీ కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలు పద్దెనిమిదవ శతాబ్దంలో కరువు కాటకాలతో అల్లాడేటటువంటి పరిస్థితుల్లో ఎక్కడా కూడా తాగునీరు సాగునీరు లేనటువంటి పరిస్థితుల్లో సర్ ఆర్థర్ కాటన్ గారు ఒక ఆలోచన చేసి ఈ ప్రాంత అభివృద్ధికి ధవళేశ్వరం ప్రాజెక్ట్ని ఇనిషియేట్ చేసి దాన్ని కట్టి ఆ మహనీయుడు చేసినటువంటి ఒక ఆలోచనతో ఉభయ గోదావరి జిల్లాల ప్రజల జీవితాల్లో పూర్తి మార్పు వచ్చి జీవన ప్రమాణాలు మెరుగై రాష్ట్రంలోనే దేశంలోనే ఒక అన్నపూర్ణగా ఉభయ గోదావరి జిల్లాలు పేరెక్కినాయి అంటే దానికి కారణం సర్ ఆర్థర్ కాటన్ గారు. దాదాపు పదమూడు లక్షల పైన ఎకరాలు ఈరోజు ఈ గోదావరి డెల్టా ద్వారా స్థిరీకరణ అయి ఈ దేశానికే కాకుండా ఈ రాష్ట్రంలో పండేటటువంటి పంటలో అత్యధిక శాతం ఈ ఉభయ గోదావరి జిల్లా నుంచి వస్తుంది. ఈరోజు వెస్ట్ గోదావరిలో ఉభయ పాత పశ్చిమ గోదావరి జిల్లాలో దాదాపు ఆరున్నర లక్షల ఎకరాలు, అదేవిధంగా పాత తూర్పుగోదావరి జిల్లాలో ఏడున్నర లక్షలు, ఈ విధంగా అనేక ఎకరాలు స్టెబిలైజ్ అవడంతో పాటుగా ఇక్కడ రైతాంగానికి కూడా అన్ని విధాలుగాను కూడా ఈరోజు వారి దశ మారే విధంగా ఆ కాటన్ మహాశయుడు నిర్మించినటువంటి ధవళేశ్వరం ఆనకట్ట వల్ల మాత్రమే సాధ్యమైందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇటువంటి ఆయన జయంతి రోజున తణుకు నియోజకవర్గంలో ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని కూడా మేము తీసుకోవడం జరిగింది. ఈరోజు రైతుల సంక్షేమం కోసం రైతాంగానికి మంచి సౌకర్యాలు అందించాలనే ఆలోచనతో తాగు సాగునీరు పూర్తిగా అందించాలి రాబోయే ఖరీఫ్లోనే ఒక ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మంత్రివర్యులు లోకేష్ గారు, ప్రధానమంత్రి మోడీ గారు వారి ఆలోచనలకు అనుగుణంగా టెక్నాలజీని అనుసంధానం చేసి గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈరోజు కాలువల్లో కానీ డ్రైన్లో కానీ ఉన్నటువంటి గుర్రపు డెక్కని, కిక్కిసని ఇటువంటి వాటిని అన్నింటినీ కూడా పూర్తిగా తొలగించే విధంగా ఈరోజు డ్రోన్ టెక్నాలజీ ద్వారా దీన్ని తీసుకోవడం జరిగింది. సింగపూర్కి చెందినటువంటి ఐపేజ్ యుఎం సిస్టమ్స్ అనే కంపెనీ ఈరోజు వారు వచ్చి ఇక్కడ ఒక ప్రయోగాత్మకంగా డ్రోన్ ద్వారా ముందుగా ఆ కెనాల్ని కానీ ఆ డ్రైన్ కానీ సర్వే చేసి ఎక్కడ ఏ విధంగా కిక్కిస్ కానీ గుర్రపు డెక్క ఉంది, ఎంత క్వాంటిటీ ఉంది, దానికి ఉన్న అడ్డంకులు ఏంటి అనేది సర్వే చేసి మ్యాపింగ్ చేసి ఆ మ్యాపింగ్ అయిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఆ వీడిని కానీ కిక్కిస్ని కానీ తొలగించడానికి కావాల్సినటువంటి మందుని స్ప్రే చేయడం జరుగుతుంది. ఇందులో రెండు డ్రోన్ సర్వీసెస్ ఉపయోగించుకుంటున్నాం. ఒకటి సర్వే చేసి ఆ కెనాల్ని డ్రైన్ని దాంట్లో ఏ విధంగా ఉందనేది మ్యాపింగ్ చేయడం కోసం, రెండు సర్వే అయిన తర్వాత మందు పిచికారీ చేయడం. సో దీనివలన టైము ఆదా అవుతుంది, పని కూడా పూర్తిగా మనం అనుకున్న విధంగా సమర్థవంతంగా జరుగుతుంది. ఈరోజు ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకుని ఇక్కడ ఒక ఈ డ్రోన్ ద్వారా చాలా ఫాస్ట్గా దీన్ని కంప్లీట్ చేసుకోవచ్చు. దాదాపు మూడు కిలోమీటర్లు దీన్ని సర్వే చేసి స్ప్రే చేయడానికి దాదాపు పది నిమిషాల లోపు పూర్తయిపోతుంది రెండు కార్యక్రమాలు కూడా. ఆ విధంగా దీంతో సమయం ఆదా అవుతుంది. అలాగే ఈరోజు నీటి సంఘాలు కూడా ఏర్పరిచి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా ఏ విధంగా ఈరోజు అన్నీ కూడా గాడిలో పెట్టే విధంగా చేస్తున్నారు. అదేవిధంగా నీటి సంఘాల ఎన్నికలు నిర్వహించి ఈ కాలువలు, డ్రైనేజీల మెయింటెనెన్స్ అంతా నీటి సంఘాలకి అప్పచెప్పడం జరిగింది. ఆ విధంగా ఈరోజు నీటి సంఘాల ద్వారా ఈ కార్యక్రమాన్ని కూడా తీసుకుని తణుకు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ కాలువల్ని, డ్రైనేజీలన్నింటినీ కూడా ఈ డ్రోన్ ద్వారా, ఎందుకంటే మాన్యువల్గా చేయాలంటే ఈరోజు కెనాల్లో కానీ డ్రైన్లో కానీ మధ్యకి వెళ్ళి స్ప్రే చేయాలంటే చాలా కష్టతరమైనటువంటి పని, సమయం కూడా ఎక్కువ తీసుకుంటుంది. దీని ద్వారా ప్రతి కార్నర్లోనూ కూడా దాదాపు తొంభై శాతం వరకు కూడా మనం రీచ్ అయ్యి దాన్ని ఎరాడికేట్ చేసే విధంగా చేసే అవకాశం ఉంది. కనుక దీన్ని తీసుకుని ఈరోజు ప్రయోగాత్మకంగా ఇక్కడ కొన్ని టెస్టులు అవి కూడా చేయడం జరుగుతుంది. ఇది సక్సెస్ అయితే ఈ మోడల్ని అన్ని విధాలుగాను కూడా ఇంప్లిమెంట్ చేసి ఈరోజు దీన్ని నియోజకవర్గంలో ఉన్నటువంటి కాలువలను కానీ డ్రైనేజీలు కానీ ఇంకా బాగా అవన్నీ కూడా సరిగ్గా నిర్వహించడానికి రాబోయే ఖరీఫ్ సీజన్లో కానీ అన్ని విధాలుగాను నిర్వహించడానికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఇది సక్సెస్ అవ్వాలని భగవంతుని ప్రార్థిస్తూ, ముఖ్యంగా ఈరోజు పీసీ చైర్మన్ గారు మురళీకృష్ణరాజు గారు కూడా వచ్చారు. ఆయన కూడా చూసి ఇక్కడ మన జిల్లాలో ఏ విధంగా చేయాలి, ఈరోజు జిల్లాకి ఎప్పుడూ లేని విధంగా ప్రత్యేకంగా దీని ద్వారా టెక్నాలజీ ద్వారా టెక్నాలజీని అనుసంధానం చేసి ఈ ప్రభుత్వ విధానంలో ఉన్నటువంటి లక్ష్యానికి అనుగుణంగా దీన్ని నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఏదైతే మనకి పాండ్స్ ఉన్నాయో పాండ్స్లో కూడా చాలా చోట్ల వీడు కిక్కిసతో నిండిపోయి ఉన్నాయి. ఇవన్నీ కూడా క్లీన్ చేయడంతో పాటుగా ఎక్కడైతే ఇటువంటి డ్రోన్ టెక్నాలజీ ద్వారా మనం ఇవి అవసరం ఉన్నాయో దాన్ని వాడుకొని ఈరోజు త్వరలో అన్ని పనులు కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే మన పట్టణ సర్వే కూడా నిర్వహించుకోవటం కూడా ఒకటి, ఇవన్నీ కూడా చేసుకుని ప్లానింగ్ కానీ రేపు డెవలప్మెంట్ యాక్టివిటీస్కి కానీ ఈరోజు ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేది ఇది పూర్తిగా ఇస్తుంది. ఇది అన్నీ కూడా డ్రోన్ టెక్నాలజీ ద్వారా అనేక ప్రయోజనాలు మనకు కనిపిస్తున్నాయి. దీన్ని ఇంకా బాగా ఇంప్లిమెంట్ చేసే విధంగా ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు రైతులకి ముఖ్యంగా రైతు సంక్షేమాని కోసం ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అన్ని విధాలుగాను కూడా రాబోయే రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.